వారికి నీ స్వస్థతనిచ్చావు.
నీ స్పర్శతో దేవా, నీ స్పర్శతో, నీ స్పర్శతో దేవా, నీ స్పర్శతో.
పక్షవాత రోగికి స్వస్థతను ఒసగినావు.
నీ స్పర్శతో దేవా, నీ స్పర్శతో.
రక్తస్రావ రోగిని తాకి స్వస్థపరచావు.
నీ స్పర్శతో దేవా, నీ స్పర్శతో.
పక్షవాత రోగికి స్వస్థతను ఒసగినావు.
నీ స్పర్శతో దేవా, నీ స్పర్శతో.
రక్తస్రావ రోగిని తాకి స్వస్థపరచావు.
నీ స్పర్శతో దేవా, నీ స్పర్శతో.
నీట మునుగు పేతురును నీ చేతితో లేపావు. ఐదు వేల మందికి ఆహారమునిచ్చావు.
నీ స్పర్శతో దేవా, నీ స్పర్శతో, నీ స్పర్శతో దేవా, నీ స్పర్శతో.
దేవా, నీ స్పర్శతో నన్ను కరుణించుము, దీవించుము, నన్ను తాకుము. దేవా, నీ స్పర్శతో నన్ను కరుణించుము, దీవించుము, నన్ను తాకుము.
అనే యువతి తన భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ దిగ్భ్రాంతిలో ఉంది. ఒకరోజు ఆమె పార్కులో నడుస్తూ ఉండగా ఆమె ఒక చిన్న ప్రార్థనా మందిరంలోకి పొరపాటున వెళ్ళింది. ఆమె లోపలికి ప్రవేశించి ప్రార్థన చేస్తున్నప్పుడు ఆమె ఒక్కసారిగా అమోఘమైన శాంతిని అనుభవించింది. ఆనాటి నుండి దివ్యబలి పూజకు క్రమం తప్పకుండా హాజరు కావడం ప్రారంభించింది మరియు దేవునితో లోతైన సంబంధాన్ని కనుగొంది. దేవుడు మనలను తన వైపుకు ఆకర్షింపచేస్తాడు అని నేటి శుభవార్త మనకు గుర్తు చేస్తుంది. యేసు నన్ను పంపిన తండ్రి ఆకర్షించితేనే తప్ప ఎవడునూ నా యొద్దకు రాలేడు అని చెప్పారు. సారాలాగే మనం కూడా ఏదో కోల్పోయినట్లు లేదా అనిశ్చితంగా ఉండవచ్చు. కానీ దేవుని ఆకర్షణ మనల్ని అతని దగ్గరకు రమ్మని ఆహ్వానిస్తుంది. మనమందరం పవిత్రంగా ఉండాలని పిలువబడ్డాం. ద్వితీయ వాటికన్ మహాసభ యొక్క అత్యంత ముఖ్యమైన రచనలో పవిత్రతకు సార్వత్రిక పిలుపుని బోధించడం. మనమందరం పరిశుద్ధులుగా లేదా పవిత్రంగా ఉండమని పిలువబడ్డాం. ఇది మేత్రానులు, గురువులు మరియు మతపరమైన వ్యక్తులు మాత్రమే కాదు, ప్రతి ఒక్కరూ పవిత్రంగా ఉండాలని పిలుపు పిలుపునిస్తుంది. మన జనాదరణ వ్యక్తిగత లక్షణాలు మరియు అసాధారణ తెలివితేటల కారణంగా మనం పవిత్రతకు పిలువబడలేదని యేసు మనకు గుర్తు చేస్తున్నాడు. అయితే మనకు ఉన్నదంతా దేవుని నుండి వచ్చినదే కాబట్టి మనం పవిత్రంగా జీవించాలని పిలువబడ్డాం. ఎవరో చెప్పినట్లు భగవంతుడే అన్ని పవిత్రతకు మూలం కాబట్టి ఎవరు భగవంతుని కాకుండా పవిత్రత గురించి ఆలోచించలేరు.